సంక్షేమానికి, రేపటి తరానికి తోడుగా నిలబడదలుచుకున్నామని చెప్పి ఇవాళ అనేక వేల మంది ముందుకు వస్తున్నారు. నాయకులు వస్తున్నారు, పార్టీ కార్యకర్తలు వస్తున్నారు, శాసనసభ్యులు వస్తున్నారు, మంత్రులు, ఎంపీలు కూడా ఇవాళ ఆయన్ని వదిలిపెట్టి ఇవాళ బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాబోయేటువంటి భవిష్యత్ కాలం తెలుగుదేశం పార్టీది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారి సాహచర్యంలో, లోకేష్ గారి యువతర సారథ్యంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. 150 స్థానాలకు పైన ఈనాడు రాబోయేటువంటి ఎన్నికల్లో అధికారంలోకి రావడం తథ్యం. ఒక సుపరిపాలన, అనుభవం కలిగినటువంటి వ్యక్తుల యొక్క పరిపాలన ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు జరిగినా, ఇవాళ రేపా ఎప్పుడన్నా ఇవాళ వాళ్ళు తేల్చుకున్నా మేము తేల్చుకున్నా ఎన్నికల్లో విజయం తెలుగుదేశం పార్టీ. Thank you. ఎన్నికలు ఈరోజు పెడదామా రేపు పెడదామా అంటే ఎప్పుడు పెట్టినా సరే తెలుగుదేశం పార్టీ 150 స్థానాలకు తక్కువ లేకుండా తెలుగుదేశం జనసేన కలయికలో ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో ఒక సంచలన విజయాన్ని సాధించడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఇవాళ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన పూర్తిగా ప్రజలు విసిగిపోయారు. ఇది ఒక దోపిడీ రాజ్యం అయిపోయింది. దగాకోరు ప్రభుత్వంలో పేదలకి మంచి జరగడం కన్నా చెడే ఎక్కువ జరుగుతాము. ప్రతిదానికి కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అసలు నియోజకవర్గాల్లో, గ్రామాల్లో ఉందా అనేటువంటిది సంశయం. ఎందుకంటే 150 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే 82 మంది ఎమ్మెల్యేలను మార్చేస్తానని చెప్పి ఆ పార్టీ నాయకుడు చెప్పాడు. ఆయన చెప్పకముందే 5 ఎమ్మెల్యేలు ఆ పార్టీని వదిలేసి బయటకు వచ్చారని అంటే ఆ పార్టీ యొక్క దయనీయమైన పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. దిగజారుడు రాజకీయం, దిగజారినటువంటి నైతిక